తిరుమలలో ఈ నాలుగు తప్పులు చేయకండి. మొదటిది, వరాహస్వామి దర్శనం చేసుకోకుండా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోకండి. ఎందుకంటే తిరుమలలో ఉండడానికి వరాహస్వామి అనుమతి కోరిన వెంకటేశ్వర స్వామి మొదటి పూజ, మొదటి నైవేద్యం మీకే సమర్పిస్తాను అని ప్రమాణ పత్రం కూడా ఇచ్చారట. ఇప్పటికీ ఈ ప్రమాణ పత్రం టీటీడీ మ్యూజియంలో ఉంది. ఇక రెండవది, పెళ్ళైన ఆరు నెలల వరకు తిరుమల వెళ్ళకూడదు. ఎందుకంటే పవిత్రమైన ఆలోచనలతోనే తిరుమలలో ఉండాలి. శ్రీ వెంకటాచల మహత్య పుస్తకం ప్రకారం కూడా వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవిని వివాహమయ్యాక ఆరు నెలల తరువాతే కొండపైకి వెళ్ళారట. అప్పటి వరకు అగస్త్య మహాముని ఆశ్రమంలో ఉండి తర్వాత కొండ మీదకు వెళ్ళారట. ఇక మూడవది, తిరుమల మాడ వీధుల్లో పాదరక్షకులతో తిరగకూడదు. ఎందుకంటే ఆ కొండంతా అత్యంత పవిత్రమైన సాలగ్రామశిల కాబట్టే. ఇక నాలుగవది, తిరుమల కొండ పైన పువ్వులు ధరించకూడదు. ఎందుకంటే తిరుమలలోని పూసిన ప్రతి పువ్వు స్వామివారి కైంకర్యానికే ఉపయోగించాలి కాబట్టి.